Nellore rural MLA Kotamreddy Sridhar Reddy party కార్యకర్తలతో వ్యక్తిగతంగా కలుసుకుని 1 టు 1 మాట్లాడే విధానం 57 రోజులుగా కొనసాగుతుంది. ఇప్పటి వరకు 700 మందితో కోటంరెడ్డి మాట్లాడారు. పార్టీ కార్యకర్తల మనోగతాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పార్టీ పరిస్థితి ఎలా ఉంది, ఇటీవల కాలంగా నియోజకవర్గంలో ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం ఎలా జరుగుతున్నాయి, నెల్లూరు రూరల్ కార్యాలయం నుంచి పార్టీలో కార్యకర్తలు ఏదైనా ఇబ్బంది పడుతున్నారా అన్న అంశాలపై ఆయన చర్చిస్తున్నారు. ఒక్కొక్క కార్యకర్తకు 15 నిమిషాల సమయం ఇచ్చి మాట్లాడుతున్నారు. ఇది గత కొంతకాలంగా కొనసాగుతోంది. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పార్టీ కార్యకర్తలతో వ్యక్తిగతంగా కలుసుకుని 1 టు 1 మాట్లాడే విధానం 57 రోజులుగా కొనసాగుతోంది. ఇప్పటి వరకు 700 మందితో కోటంరెడ్డి మాట్లాడారు. పార్టీ కార్యకర్తల మనోగతాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పార్టీ పరిస్థితి ఎలా ఉంది, ఇటీవల కాలంగా నియోజకవర్గం ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కారం ఎలా జరుగుతున్నాయి, నెల్లూరు రూరల్ కార్యాలయం నుంచి పార్టీలో కార్యకర్తలు ఏదైనా ఇబ్బంది పడుతున్నారా అన్న అంశాలపై ఆయన చర్చిస్తున్నారు. ఒక్కొక్క కార్యకర్తకు 15 నిమిషాల సమయం ఇచ్చి మాట్లాడుతున్నారు. ఇది గత కొంతకాలంగా కొనసాగుతోంది.
ఒంటిపై కాకి చొక్కా ఇచ్చిన సాహసం, ప్రతిరోజు ప్రమాదాలతో సహవాసం, సంఘ విద్రోహుల పాలిట సింహ స్వప్నమయ్యారు. ప్రజల మనోభావాల్లో చెదిరిపోని స్వప్నంగా మిగిలారు. పోలీస్ అమరవీరుల త్యాగానికి వేల వేల వందనాలు. త్యాగమూర్తులను స్మరించుకుందాం, పోలీస్ అమరవీరులకు నివాళులర్పిద్దాం. ప్రజాస్వామ్య మరియు సమాజ పరిరక్షణ కోసం నిరంతరం పోరాడి ప్రాణాలు కోల్పోయిన పోలీసుల త్యాగ నిరతికి ఇవే మా జోహార్లు. నిస్వార్థ త్యాగమూర్తులను స్మరించుకుందాం, వారి ఆత్మశాంతికి నివాళులర్పిద్దాం. మహోన్నత ఆశయ పరిరక్షణలో మీరు చూపిన నిస్వార్థ నిరతి సమాజాన్ని నిత్యం ప్రకాశింపచేస్తుంది. పోలీస్ అమరవీరులారా, మీకు ఇవే మా నీరాజనాలు. Honouring their service, remembering their sacrifice. ఇట్లు Nellore rural sub division police.